కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నక్షత్రేశ్వర,
అయ్యా,
ఇంతకన్నా నే చెల్లినదే ఉన్నది. పోనీ నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారు రాబట్టుకున్నామయ్యా.
అయ్యా, ఏమనుచున్నావు మహాత్మా? నిన్ను కూడా అమ్ముకుని మనుచుంటివా?
అవును మహా.
మరి నిన్నెచ్చట కొనువారెవరయ్యా?
ఎవరు కొనుక్కున్నాను
ఎవరు కొనుక్కున్నారు?
కడుకు ఏ కడజాతి వారికైనా ఇక్రయింపమయ్యా, ఇక్రయింపము.
ఏమనుచున్నావు మహాత్మా? ఎవరు కొనుక్కున్నాను? ఎవరు కొనుక్కున్న కనుక కడజాతి వారికైనా విక్రయింపమందు అయ్యా? సరియా మహాత్మా, అలాగేనయ్యా. ఓ కాశీపుర పౌరులారా, అయ్యలారా, మహానుభావులారా, ఈతడు హరిశ్చంద్రుడు మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. ఈతన గుణగామ చెప్పుచుండని శ్రద్ధగా ఆకర్ణింపుడయ్యా. హరమహీరాజ్యమందయుగాధిసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు చంద్రికల నిఖిల దిక్కులయందు పాదజలిన ఎట్టి సారంగుడా ముల్లోకముల సమ్మోదింపు భేదాల మదమరంచిన విక్రమస్థిరుడు అనుమాత్రమైన అనుమాత్రమైన పంకజ మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు నీవులవలీలగేరినట్టి సాధకీర్తి సరికాల చక్రవర్తి బాణసేనుడిగా మంగబడడు కొనుడు పౌరులారా. మఘాధనాధారులారా,
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.